మాలేగావ్లో ఏమైంది అంటే ఒక మస్జిద్ దగ్గర సెప్టెంబర్ 29, 2008లో, అంటే 17 సంవత్సరాల క్రితం ఒక బాంబ్ బ్లాస్ట్ అయింది. ఇవి ఎవరు చేసిండ్రు అంటే ఆర్ఎస్ఎస్కి చెందిన బీజేపీ ఎంపీ pragna singh Thakur. Pragna Singh Thakur ఇంతకంటే ముందు బీజేపీ ఎంపీ ఉండే భూపాల్ నుంచి ఫ్రమ్ 2019 నుంచి 2024. ఇప్పుడు ఆమెకు ఆ పొజిషన్ లేదు. ఆమె ఇంకా కొన్ని కమిటీలలో కూడా ఉండే, ఆ కమిటీలలో ఉన్నప్పుడు కూడా తీసేసిండ్రు ఆమె. ఆమె మీద కాంట్రవర్షియల్ కేసులు ఏంటంటే హత్యా కేసులు ఉన్నాయి ఆమె మీద. సునీల్ జోషి అనే వ్యక్తి ఆర్ఎస్ఎస్కి చెందిన వ్యక్తి ఆయన, ఇంకా ఒక హిందూ ఎక్స్ట్రీమిస్ట్ అనే పేరుంది ఆయనకి. ఎందుకంటే అక్కడిక్కడ బాంబులు పెట్టిండు ఆయన. ఆ సంజాత ఎక్స్ప్రెస్, అజ్మీరు, తర్వాత మక్కా మస్జిద్, వీటిలల్లో ఇట్లా అన్నిట్లలో ఇన్వాల్వ్ అయినట్టు. ఆయనతో చేయించింది ఎవరు అని అంటే pragna singh thakur. ఆమె మాలేగావ్ బ్లాస్ట్లో కూడా ఇన్వాల్వ్ అయింది. అయితే ఈ ఫస్ట్ ఏమైందంటే ఎన్ఐఏ వాళ్ళు దీనికంటే ముందు ఫస్ట్ ఏటీఎస్ ఆఫ్ మహారాష్ట్ర అంటే anti terrorist squad of Maharashtra వాళ్ళు ఫస్ట్ ఆ కేసు ఫైల్ చేసిండ్రు. కేసు ఫైల్ చేసి ఆ కేసులో డీటెయిల్స్ అన్ని కొన్ని తీసుకొని తర్వాత దాన్ని 2011లో 2011 సంవత్సరంలో దాన్ని ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇస్తే వాళ్ళు ఏం చెప్పారంటే pragna singh క్లీన్ చిట్ ఇచ్చేసి ఇందులో అసలు ఈమె సంబంధం లేదని చెప్పారు. ఈమె ఎట్లయింది ఈ స్టోరీ అంటే మీకు కొంత సీక్వెన్స్ చూపిస్తా ప్రజలారా, ఇది ఒక్కసారి చూడండి, then you will get to know how these things need to be done, అంటే ఎట్లా చూపించాలనేది మీకు ఒకటి తెలుసు. ఇక్కడ నేనేం చెప్తానంటే ఫస్ట్ ఏమైంది మనకు ఫస్ట్ స్టెప్లో 2008 సెప్టెంబర్ 29 రోజున మనకు బాంబ్ బ్లాస్ట్లు అయింది ఎక్కడ మన మాలేగావ్. ఆ తర్వాత 2011లో ఏమైంది ఇక్కడ కేసు అంటే ఎన్ఐఏకి వెళ్ళిపోయింది. ఎన్ఐఏకి వెళ్ళిపోయిన కేసు 2016లో ఇది క్లీన్ చిట్ ఇచ్చేసిండ్రు. ఎవరికి? మాలేగావ్ బ్లాస్ట్లో జరిగిన ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎంపీ ప్రజ్ఞా సింగ్కి. అయితే ఇచ్చేసిన తర్వాత స్టోరీ ఏమైంది అంటే ఇగో ఇక్కడ ఒకసారి చూడండి, 2008లో బ్లాస్ట్లు అయినాయి, రైట్? ఇక్కడ బ్లాస్ట్ అయింది మాలేగావ్. తర్వాత దీన్ని మహారాష్ట్రకు చెందిన ఏటీఎస్ వాళ్ళు తీసుకున్నారు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ తీసుకొని దీన్ని కేసు వర్కప్ చేసిండ్రు. దీన్ని తీసుకొని ఎన్ఐఏ వాళ్ళకి ఇచ్చిండ్రు. ఎన్ఐఏ వాళ్ళు ఏం చేసిండ్రు, ఎన్ఐఏ వాళ్ళు 2016లో క్లీన్ చిట్ వేసిండ్రు, క్లీన్ చిట్ ఇచ్చేసిండ్రు. ఎవరికి క్లీన్ చిట్ వేసిండ్రు? ప్రజ్ఞా సింగ్ ఠాకూర్కి. ఓకే, కానీ ఎన్ఐఏ వాళ్ళు ఇచ్చిన క్లీన్ చిట్ని ఎన్ఐఏకి ఒక కోర్టు ఉంటుంది అనమాట, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఒక సెపరేట్గా ఒక కోర్టు కూడా. ఈ కోర్టు ఏం చేసిందంటే, ఇది కోర్టు వీళ్ళను అసలు ఈ ఎన్ఐఏ ఇచ్చిన దాన్ని క్లీన్ చిట్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయకుండా they told to continue the investigation. ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందంటే ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తం 1500 పేజీల దాకా వచ్చింది. ఈ 1500 పేజీల కేసులో ఏమైందంటే ఈమె pragna singh thakur, ఆమెతో పాటు కొంతమంది, ఇప్పుడు మీ అందరికి చూపిస్తాను, కొంత మిలిటరీ మిలిటరీకి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ 8th of May 2025కి final hearing ఉంది. వీళ్ళపైన ఒక ఫైనల్ హియరింగ్ ఉంది. ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారు ఇందులో అంటే మీకు ఇక్కడ కొన్ని నేమ్స్ చూపిస్తాను చూడండి ప్రజలారా. I will show you few names. Lieutenant Colonel Purohit, ఈయన లెఫ్టినెంట్ కల్నల్ పురోహిత్, రైట్. ఇంకా ఇక్కడ Pragna Singh Thakur, Lieutenant Colonel Purohit, major retired major Ramesh Upadhyay, Ajay Rakhir, Sudhakar Dwivedi, Sudhakar Chaturvedi, Sameer Kulkarni. వీళ్ళంతా ఏం చేసిండ్రంటే మస్జిద్ల దగ్గర బాంబులు పెట్టుడు, అజ్మీర్ల దగ్గర బాంబులు పెట్టుడు, సంజౌతా ఎక్స్ప్రెస్ల దగ్గర బాంబులు పెట్టుడు, ఇంకా మక్కా మస్జిద్లో బాంబులు పెట్టుడు, ఇదే పని మీద కూర్చున్నారు ఈ ఎక్స్ట్రీమిస్ట్ బ్యాచ్. ఇది ఎవరు ఎక్స్ట్రీమిస్ట్ అంటే ఆర్ఎస్ఎస్ ఎక్స్ట్రీమిస్ట్ బ్యాచ్ ఉన్నది కదా, వీళ్ళు under the leadership of Pragya Singh Thakur ఇగో ఇది చేసిండ్రు. దీంట్లో మేజర్ ఇంకొకళ్ళు ఏంటంటే ఈ ప్రజ్ఞా సింగ్కి మేజర్ రైట్ హ్యాండ్ లెక్క పనిచేసింది ఎవరంటే సునీల్ జోషి. తర్వాత సునీల్ జోషికి ప్రజ్ఞా సింగ్కి ఏదో కొంత డిఫరెన్స్ ఇన్ ఒపీనియన్స్ రావడంతో pragna singh ఏం చేసింది, ఇగో సునీల్ జోషిని కూడా చంపేయించింది. Okay, he was shot, right? He was shot by like few of their follower. ఈ కేసు కూడా నడిచింది. అయితే ఇది ఏమైందంటే 2000 ఎప్పుడైతే 2016లో క్లీన్ చిట్ ఇచ్చిండ్రో, ఇక్కడ చూడండి అడ్వకేట్ షాహిద్ నదీం అనే అతను విక్టిమ్స్ తరఫున పోరాడుతూ ఉండనమాట. ఈయన దీని కేసును బలంగా లాక్కుంటూ తీసుకెళ్ళాడు. బలంగా లాక్కుంటూ తీసుకెళ్తే ఓవరాల్గా ఏమైందంటే ఈమెను మొత్తం ట్రాక్ చేసిండ్రు. ఎట్లాంటి వాటిలో ట్రాక్ చేసిండ్రు? ఫోన్ల దగ్గర ట్రాక్ చేసిండ్రు, ఈమె లొకేషన్ని ట్రాక్ చేసిండ్రు, తర్వాత ఈమెతో ఉన్న రిలేషన్షిప్లో ట్రాక్ చేసిండ్రు. తర్వాత ఈమె ఏం చేసింది ఫస్ట్ అంటే ఈమె పేరు పైన ఉన్న మోటార్ బైక్ ఏంటది, అది మోటార్ బైక్ ఏదో మోటార్ బైక్ అబ్బా, ఈ మోటార్ బైక్ని ఈమె పేరు మీద రిజిస్టర్ అయి ఉందన్నమాట. ఈ రిజిస్టర్ అయి ఉన్న మోటార్ బైక్ దాంట్లో ఎవిడెన్స్లు దొరికినాయి. ఎట్లాంటి ఎవిడెన్స్లు దొరికినాయి అంటే ఎక్స్ప్లోజివ్స్ క్యారీ చేసినట్టుగా ఎవిడెన్స్లు దొరికినాయి. అది ఆమె పేరు మీద రిజిస్టర్ ఉన్న మోటార్ బైక్. కానీ ఈమె ఏం చెప్పిందంటే వీకెండ్ చేయడానికి, ఇది ఒక్కసారి మళ్ళీ పైనకి వెళ్ళి చూపిస్తాను మీకు ప్రజలారా. ఇది ఈమె ఇక్కడ చూడండి, ఈ మోటార్ బైక్ నేను ఇగో కల్సంగ్రా అనే వ్యక్తికి నేను అమ్మేసిన, చాలా సంవత్సరాల ముందే అమ్మేసిన అని చెప్పి చెప్పింది అనమాట. కానీ ఈ కల్సంగ్రాకు అమ్మినట్టు ప్రాపర్గా పేపర్ వర్క్ లేదు. రామ్జీ కల్సంగ్రాకి అమ్మినట్టు ప్రాపర్ పేపర్ వర్క్ లేదు. తర్వాత ఈ మహారాష్ట్ర అది ఒకటి క్రిమినల్ ఇట్లాంటి అఫెన్సెస్ ఉంటాయి కదా, ఈ క్రిమినల్ అఫెన్సెస్ని ఒక ఏటీఎస్ ఎప్పుడు రికార్డ్ చేస్తూ ఉంటుంది, రివ్యూ చేస్తూ ఉంటుంది. ఈ వీళ్ళు ఏం చేసిందంటే ఇగో ఈ టైం గ్యాప్ ఉన్నది కాబట్టి ఎన్ఐఏ వాళ్ళు టైం గ్యాప్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఇది ఇన్కన్సిస్టెంట్ ఉంది ఎవిడెన్స్ అని చెప్పి ఈ మీద క్యాన్సిల్ చేసేసి కనుక ఈ మీద క్లీన్ చిట్ ఇవ్వడానికి అన్ని లెక్కలు. తర్వాత ఇంకో క్లీన్ చిట్కి ఏంటంటే 2014 తర్వాత బీజేపీ ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ ఫామ్ చేయడంతో రోహిణి సలీన్ అని ఈమె ఒక public prosecutor, she is a special public prosecutor. ఈమెను ఏం చెప్పారంటే, ఇగో NIA officer ask her to go soft on Thakur and other accused, okay, and court's rejection. అయితే ఇక్కడ ఏమైందంటే ఇప్పుడు వీళ్ళందరి మీద సాఫ్ట్గా తీసుకో అని చెప్పారు. ఎందుకంటే సాఫ్ట్గా తీసుకుంటారు అంటే ఎన్ఐఏ ఒకసారి క్లీన్ చిట్ ఇస్తుంది, ఒకసారేమో అంటే ఒక్కసారేమో క్లీన్ చిట్ ఇచ్చేస్తుంది. అంటే ఎవరి మీద క్లీన్ చిట్ ఇవ్వచ్చా? ఎట్లాంటి పని చేసినా క్లీన్ చిట్ ఇవ్వచ్చు అన్నట్టేనా? అంటే ఇన్వాల్వ్ కాకుండా మీరు ఇంకా సివియర్ కేసులు పెడతానంటేనా? మరి మీరు మా అట్లాంటి కామన్ పీపుల్ పైన ఇప్పుడు మేము ఇట్లాంటి ఏవో ఏవో మాట్లాడుతూ ఉన్నాం. మేము మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు సివియర్ కేసులు ఇక తోసేస్తారా అయితే? అంటే అసలు పచ్చి రాక్షసుని వదిలిపెట్టేయచ్చు, మామూలుని కూడా నెట్టేయచ్చు అన్నట్టేనా మీ పద్ధతి ప్రకారం? ఇదైతే నాకు అట్నే కనిపిస్తుంది, వేరే ఏం డిఫరెన్స్ కనిపిస్తలేదు మీరు చేసిందట. నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మీద కూడా నాకు ఇవాళ నమ్మకం లేకుండా పోయిందండి వీళ్ళు చేసిన పనికి. అయితే ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే, 2016లో మేము క్లీన్ చిట్ ఇచ్చినాం కానీ ఇప్పుడు అది కుదరదు, she did all wrong things, కనుక ఈ ఎవిడెన్స్లన్నీ మేమే పట్టుకొచ్చినాం, కనుక ఇప్పుడు ఉరిశిక్ష చేయాలని చెప్పి. ఇది ఎక్కడనే అయిపోలేదు ప్రజలారా. ఇప్పుడు ఈ సో కాల్డ్ పీపుల్, ఈమె pragna singh ఉంది కదా, ఈమెతో పాటుగా ఇంకొంచెం కిందికి వెళ్ళి చూపిస్తా. ఇగో ఇప్పుడు ఏమైందంటే ఈమె మొత్తం ఆ కేసులన్నీ ప్రాపర్గా తీసుకురావడం, నిజంగా ఏ మాట కాబట్టి చెప్పాలి, నదీం చాలా బాగా వర్కౌట్ చేసిండు and he brought these people to court. అయితే ఇక్కడ ఎవిడెన్స్లు ఫోరెన్సిక్ మెటీరియల్ ప్రాపర్గా దొరికింది, విట్నెస్లు చాలా మంది కరెక్ట్గా ఇచ్చేసిండ్రు. ఇక తర్వాత జ్యుడిషియల్ ప్రాసెసింగ్ కూడా కంటిన్యూ అవుతా ఉంది. క్రితం 7-8 సంవత్సరాల నుంచి సీరియస్గా నడుస్తూ ఉన్న కేసు ఇది. ఇక ఇప్పుడు ఎట్లా వచ్చేసిందంటే ఎన్ఐఏ రోల్ ఏమొచ్చేసిందంటే 8th of May 2025 నాడు ఫైనల్ హియరింగ్ దాకా వచ్చేసి. ఈమె మంచిదని చెప్పి ఇక జనాలు చెప్తారు, ఎట్లాంటి వాళ్ళు చెప్తారో ఇక మీకు చూపిస్తారు చూడండి ఇక్కడ కింద ప్రజలారా. ఇక మీరు పరిచయం కావాలి ఇలా మాట్లాడింటే. ఇగో ఇక్కడ చూడండి, ఈయన శివరాజ్ సింగ్ చౌహాన్ గారు. ఈయన ఎవరు అంటే మొన్నటి వరకు మధ్యప్రదేశ్కి ఈయన చీఫ్ మినిస్టర్ ఉంటే ఇవాళ సెంట్రల్ మినిస్టర్ కూడా. ఈమె గురించి ఎంత గొప్పగా మాట్లాడిండో ఇక చూడండి. ఇది ఇట్లా ఎవరన్నా మాట్లాడతారా అంటే ఇట్లాంటి ఎక్స్ట్రీమిస్ట్ అని మనం వెనకేసుకొస్తే దేశాన్ని మనం ముందుకు తీసుకుపోయినట్ట. ఇది ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ గారు చెప్పాలి. నేను మోహన్ భగవత్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, can you please open your mouth and speak on this thing. మరి ఇట్లాంటి ఎక్స్ట్రీమిస్ట్ పనులు ఫాలోవర్స్ చేస్తూ ఉంటే మీరు ఏం ఆన్సర్ ఇస్తుండ్రో ఇది ఒకసారి చెప్పాలి. ఇగో శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఏం చెప్తున్నారంటే, she was born to keep the nation secure. ఇట్లాంటి బాంబులు పెట్టేటోళ్ళు నేషన్ని సెక్యూరిటీ ఎట్లా వస్తారో నాకు తెలియదు. ఇక తర్వాత ప్రధానమంత్రి గారు కూడా ఒకరోజు ఏం మాట్లాడినారో చూడొచ్చు. మోడీ గారు కూడా ఏం మాట్లాడినారంటే, కాంగ్రెస్ వాళ్ళు never forgive the Congress for this and punish party for Hindu terrorist. అంటే ఇక్కడ ఏం చెప్తారంటే హిందూస్ ని డిఫేమ్ చేయడానికి, ఇక్కడ చూడండి, హిందూస్ ని డిఫేమ్ చేయడానికి pragna singh ను వాడుతుండ్రు అని చెప్పి చెప్తారు. ఏమండి, హిందూస్ ను డిఫేమ్ చేయడానికి కాదండి. దేశంలో ఇట్లాంటి మారణ హోమాలు జరగకుండా చూసుకోవాలి ఎవరైనా కూడా. మనం హిందువా ముస్లిమా అని కాదు, ఇక్కడ దేశానికి ఏది ఇంపార్టెంటో అదే ఇంపార్టెంట్. అంతేగాని బాంబులు పెట్టుకుంటూ పోతారా ఎవరన్నా? ఇదేనా పద్ధతి? ఇదేనా ఆర్ఎస్ఎస్ వాళ్ళు మీరు అందరు ఫాలోవర్స్ అని దేశం కోసం మేము ప్రాణాలు అర్పిస్తామని చెప్పడానికి ఇదేనా మీ పద్ధతులన్నీ? మరి ఇంకా కొంచెం కిందికి వెళ్ళి చూద్దాం. ఈమె ఏం చేసింది అంటే, ఇగో సునీల్ జోషిని ఇక్కడ చూడండి. సునీల్ జోషిని ఇక్కడ ఈమె ఏం చేసింది, వీళ్ళు అటాక్ చేసేసిండ్రు, చంపేసిండ్రు. ఇది ఎప్పుడు సెప్టెంబర్ 23 రోజే చంపేసిండ్రు. కొంచెం కిందికి వచ్చి చూపిస్తాను. సునీల్ జోషిని December 29, 2007 రోజు దివాస్లో ఈయనను చంపేసిండ్రు. తర్వాత ఈ కేసులో ఫస్ట్ ఈమెకు క్లీన్ చిట్ ఇచ్చేసిండ్రు. ఈ కేసులో కూడా ఈమెకు క్లీన్ చిట్ ఇచ్చేసిండ్రు. ఇంకా ఈ కేసులో ఈమెకు సంబంధం లేదు ఎవరికి. ఇక్కడ చూడండి ప్రజల, ఈ 432 పేజీల ఛార్జ్ షీట్ ఫైల్ చేసేసిండ్రు ఈమె మీద. కానీ ఇప్పటి వరకు మాత్రం ఏం లేదు దీంట్లో. నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఒక క్లారిటీ తోటి లేకుండా అండర్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్కి వచ్చేసి ఇట్లాంటి మారణ హోమాలు సృష్టించిన వాళ్లకు క్లీన్ చిట్ ఇచ్చిండ్రు. మిమ్మల్ని మేము ఎట్లా నమ్మాలో ప్రజలకు మీరు చెప్పాలి. తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి మస్జిద్ల దగ్గర ఇంకా అంటే మాలేగావ్ కానీ, అజ్మీరే కానీ, సంజౌతా ఎక్స్ప్రెస్సే కానీ, ఇంకా మక్కా మస్జిదే కానీ వీటన్నిట్లలో బాంబులు పెట్టడానికి ఎట్లా అనిపించిందో ఇక ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ గారు దీనికి ఆన్సర్ ఇవ్వాలి. కోర్టులు కూడా ఇట్లాంటి కేసులలో ఇన్ని సంవత్సరాలు తీసుకోవద్దు. ఇన్ని సంవత్సరాలు తీసుకొని 15 సంవత్సరాలు తీసుకొని ఇంకా వాళ్ళని వదిలిపెట్టేసుడు పట్టుకోడు అంటే ఎట్లా ఇది? ఇన్ని సంవత్సరాలకా అంటే విక్టిమ్స్కి న్యాయం జరగొద్దా? Justice delayed is injustice. Don't you all know that? మీకు ఎప్పుడో జరిగే న్యాయం అన్యాయం జరిగినట్టే. అది ఎప్పుడు న్యాయం జరగాలో అప్పుడే జరగాలి.